సరేనా?
వీడియో మీరు అటు బోరేంది, నిలబడండి మీరు అటు.
బాయ్.
ఆ.
ఇంకెవరికి?
దా. అందరు నిలబడాలి.
చలో ఇంకా
ఆవు పక్కనే.
ఉందా? ముందుకు రండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాట్లాడద్దు. మన చిలుకూరు అభయాంజనేయ స్వామి పిలిస్తే పలికే దైవంగా కొలిచిన కోరిన కోరికలు తీర్చేటువంటి అభయమిస్తూ మనందరినీ కాపాడుతున్నటువంటి ఆ స్వామి చెంత మనం రావటం మన పూర్వజన్మ సుకృతం.
పోయిందా?
ఒక గొప్పదైనటువంటి పుణ్యక్షేత్రాలు ఏ విధంగా అయితే ఉంటాయో ముందు ముందు కూడా ఇదంతా కూడా ఒక పుణ్యక్షేత్రంగా విరాజిల్లేటువంటి పరిస్థితి అవకాశం ఉంది. కొండగట్టులాగా ఎట్లయితే వస్తున్నారో, మద్దిమడుగు ఎలా వెళ్తున్నారో అట్నే మన దగ్గర కూడా చిలుకూరు అభయాంజనేయ స్వామి దగ్గర కూడా అలాగే వస్తారు ముందు ముందు కొద్ది రోజుల్లో. హైదరాబాద్లో చిలుకూరు బాలాజీ టెంపుల్కి ఎలా వెళ్తున్నారో ఇక్కడ కూడా అంతకంటే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి మనందరం కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత మనం ఏది అడిగినా కూడా స్వామివారు వెంటనే ఇస్తూ మనకు అన్ని రకాలైనటువంటి అవకాశాలు కల్పిస్తున్నటువంటి అభయాంజనేయ స్వామి. మరి వైశాఖ మాసంలో చివరి ఐదవ మంగళవారం, చివరి మంగళవారం ఐదు వారాలు వచ్చింది వైశాఖ మాసంలో. వైశాఖ మాసం అంటేనే చాలా విశేషమైనటువంటి పర్వదినాలు ఆ రోజు కూడా మొత్తం కూడా నెల రోజులు కూడా కార్తీక మాసం శ్రావణ మాసం లాగా వైశాఖ మాసం కూడా అలాగే. అటువంటి వైశాఖ మాసం ఈ రోజుతోటి మనకు అమావాస్య అయినా కూడా మంగళవారం చాలా విశేషమైనటువంటి రోజు. అమావాస్య అన్నిటికంటే కూడా గొప్పదైనటువంటి రోజు అమావాస్య. అమావాస్య మంచిది కాదు, భయం పడుతుంటారు అందరు. కానీ అసలు అమావాస్య అనేది లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. అర్థమైందా? దీపావళి పండుగ ఎప్పుడు చేసుకుంటాం మనం? అమావాస్య రోజు చేసుకుంటాం. మరి ఆ రోజు అమావాస్య ఉందని షాపుల వాళ్ళంతా కూడా దసరాలు రాయకుండా ఉండరే, ఆ రోజే చేసుకుంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి ఉద్భవించినటువంటి పర్వదిన మహోత్సవం అమావాస్య. కాబట్టి అటువంటి అమావాస్య వైశాఖ మాసంలో మంగళవారం రావటం చాలా విశేషం. అందరికీ సకల శుభాలు కలగాలని, జయం కలగాలని జయవారం అంటారు మంగళవారం కూడా. మరి ఈరోజు ఈ సందర్భంగా మన చిలుకూరు వాస్తవ్యులు కొడారి వెంకటేశ్వర్లు, ధర్మపత్ని పుల్లమ్మ దంపతులు, వారి కుమారుడు రాము, వారందరి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి అన్నదాన కార్యక్రమ మహోత్సవాన్ని మనకు ఏర్పాటు చేశారు. అలాగే స్వామివారికి ఉదయం పంచామృతాలతో అభిషేకం చేసి ఆకుపూజ కార్యక్రమం చేసుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సకల సుఖాలు కలగాలని కోరుకుంటూ, అదేవిధంగా మనకు గతంలో స్వామివారికి అభిషేకాలకు వాటికి ఉపయోగపడటం కోసం ఒక చెక్క పల్లా చేసిస్తారు బ్రహ్మచారి గారు దంపతులు. వారికి వారు కూడా మరి ఈ అన్నదాన కార్యక్రమాన్ని వారు కూడా వారి చేయూతను అందించారు ఉడతా భక్తిగా ఎంతో కొంత అన్నట్టుగా. అయితే మన ఇంకొక విశేషం ఏంటంటే మనకు పోయిన మంగళవారం తర్వాత మళ్ళీ గురువారం, మళ్ళీ ఇప్పుడు మంగళవారం, అంటే వారం రోజుల్లోనే మనకు మూడు వారాలు విశేషంగా రావటం, హనుమాన్ జయంతి ఉత్సవాల సందర్భంగా రావటం కూడా విశేషం. మన గురువారమే మన హనుమాన్ జయంతి చేసుకున్నాం. మరి మన ఇళ్ళలో మనం పుట్టినరోజులు ఎలా చేసుకుంటామో ఆయనకు కూడా దేవుడు భగవంతుడు కూడా పుట్టినరోజు వేడుకలు చేయాలి. ఎంతో కొంత ఏదో రకంగా తృణమో పణమో ఏదో పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పేసి చెప్తారు మనకు. కాబట్టి అటువంటి స్వామికి మనం ఎంత ఇచ్చినా కూడా తక్కువనే. కాబట్టి ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం చేత హనుమాన్ జయంతి కూడా మరి అంతకుముందు రోజు భారీ ఎత్తున ఉరుముల మెరుపుతోటి వర్షం వచ్చింది. తెల్లారి మరి ఎట్లా అని చెప్పేసి భగవంతుడిని వేడుకున్నారు అందరూ కూడా, భక్తులంతా కూడా. స్వామి మీ పుట్టినరోజు వేడుకలు చేద్దామని మేము అనుకుంటే ఈ ఉరుముల మెరుపులు ఏంటి, వరుణదేవుడు ఇలా వచ్చాడు అని చెప్పేసి మీలాంటి భక్తులంతా కూడా వేడుకుంటే అప్పుడు ఆంజనేయ స్వామి కూడా మొరపెట్టుకున్నాడు, అయ్యా కింద భూలోకంలో మా భక్తులంతా కూడా నాకు పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయడానికి వారంతా కూడా తయారయ్యారు. మరి నాకు ఇలా చేస్తే ఎట్లా అయ్యా, నువ్వు కనీసం రేపు ఒక్కరోజన్నా ఆగవయ్యా, నువ్వు వర్షం రానియకుండా ఉరుములు మెరుపులు రాకుండా కొద్దిగా నన్ను ఒక్క రోజున కొంచెం ప్రశాంతంగా పుట్టినరోజు వేడుకలు చేసుకునేవయ్యా అని చెప్పేసి ఆయన ఏం మొరపెట్టుకున్నాడు ఏమో ఆంజనేయ స్వామి. ప్రతి చోట కూడా ఎక్కడ కూడా వర్షం రాలే మనకి, ఎక్కడ కూడా తెలంగాణ కానీ మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడ కానీ హనుమాన్ జయంతి రోజు వర్షం రాలే. సాయంకాలం పడింది, అంటే మనకు మధ్యాహ్నం కూడా కొద్దిగా అటు ఇటు అనిపించింది కానీ ఏమీ లేదు, అంతా స్వామి మహిమ అన్నట్టు. అవునా కాదా? లేకపోతే మనకు అంతటి భారీ వర్షం వచ్చి తెల్లవారు పాపం వీళ్ళు కమిటీ వాళ్ళంతా కూడా రేపు అన్నదానం ఎలా చేయాలి అని చెప్పేసి వారు సంకల్పం అనుకున్నా కూడా అటు ఇటు తిప్పలు పడ్డారు, చేశారు. మరి ఆ కట్టెలు తడిసిపోయినా కూడా కట్టెలు మరి మండినవి కూడా మళ్ళీ వంట మంచి బ్రహ్మాండంగా అయింది. ప్రసాదాలు అందరికీ కూడా స్వామి వినియోగం చేయించారు. అది అంతా కూడా స్వామివారి యొక్క మహిమ. కాబట్టి ఆ స్వామికి ఇష్టమైన ఏంటంటే రామనామం. మనం ఏం ఇవ్వకున్నా కూడా కనీసం రామరామ కృష్ణ కృష్ణ అనుకున్నా ఆయనకు చాలా అన్నట్టు విషయం. కాబట్టి ఈరోజు మరి మనందరం కూడా స్వామివారి యొక్క దివ్య దర్శనం చేసుకున్నాం. మరి అన్నప్రసాదాన్ని మనం స్వీకరిస్తున్నాం. ఈ ఆలయ కమిటీ వారు ఇంకా అభివృద్ధిలోకి రావాలని ఆలయం కమిటీ సభ్యులకు మంచి శక్తిని, యశస్సు, కీర్తి, బుద్ధి అన్నీ ప్రశ్నించి ఇంకా ముందు ముందు విశేషమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని, మరి ఈ వంట ప్రసాదాలు చేసేటువంటి వారికి కూడా మంచి శక్తినిచ్చి ప్రసాదాలు మంచిగా ఘనంగా ఇంకా స్వామికి మనకు ఘనంగా చేయడానికి మంచి శక్తిని వాళ్ళకి ప్రసాదించాలని కోరుకుంటూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. జై శ్రీరామ్. నిదానంగా చెప్పులు లేకుండా రండి, నిదానంగా రండి. మీకు ఎంత కావాలో అంతే పెట్టించుకుంటారండి. చాలా మంది పాలు వేస్తున్నారు, వెనక వారికి వచ్చేటట్టుగా చూడండి. పెట్టమ్మ, ముందు పెట్టమ్మ. ఫోటో తీసావా? వీడియోనా? ఎక్కువ మాగలే, చిన్నారండి, చిన్నారండి.